దా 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 దా. ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం ఐనవోలు అనే గ్రామంలో ఉంటున్నాను. ఈ గోవుకు పుట్టిన దూడ ఎక్కడో తప్పిపోయింది, పాపం వెతుకుతూ ఉంది చాలాసేపటి నుండి. దూడ ఏమో ఇటు ఉండిపోయింది, ఆవు ఇటు వెళ్ళిపోతుంది పాపం. దా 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 దా. ఫ్రెండ్స్, ఈ దూడ ఇక్కడ ఉంది, ఆవేమో ఇటు వెళ్ళిపోయింది. ఈ గోవు పొలాల్లోకి వెళ్తే దూడని కలవలేదు, అందుకే తోలుకు రావడానికి వెళ్ళాను. తల్లి వేరు పడిపోయాయి అనమాట. వీటితో పాటు వచ్చేసింది బుడ్డి దూడ పాపం. ఆ గోవు ఏమో అటు చివరికి వెళ్ళిపోయింది. ఇప్పుడు చాలా దూరం వెళ్ళి తోలుకొని రావాలి. ఫ్రెండ్స్, ఈ గోవు ఇటు వచ్చింది అనమాట. దా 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 పా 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 పా. దా దా దా. ఫ్రెండ్స్, ఈ బుజ్జి దూడని కలిపాను ఇప్పుడే. దా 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 పా. ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ బుజ్జిదూడిని దా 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 దా. సో ఫ్రెండ్స్, అర్ధ గంట అయింది నాన్న. ఫ్రెండ్స్, ఫైనల్గా కలిసిపోయాయి అనమాట. అక్కడ ఉండిపోయింది గోవు ముందు బుజ్జిదూడ. సో హ్యాపీ, చాలా గుడి వైపు అంతా తిప్పించింది అనమాట. గోవులు అంటే ఇష్టపడేవారు ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. చూడండి, చాలా క్యూట్గా ఉంది బుజ్జిదూడ. ఈ బుజ్జిదూడకు ఒక మంచి నేమ్ సజెస్ట్ చేయండి. సో డైలీ ఈ టెంపుల్ దగ్గరే ఇవి పట్టుకుంటూ ఉంటాయి అన్నమాట. డైలీ ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకొని కొంచెంసేపు ఇక నిద్రపోతూ ఉంటాయి.